హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే జూన్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే జూన్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జూన్ 1న ఆదివారం కావడంతో ఒక్కరోజు ముందుగానే అంటే మే 31వ తారీఖున పెన్షన్ల పంపిణీ జరగనుంది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సిబ్బందికి ఆదేశాలు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి పంపిణీ చేస్తారు. ఇక ఈ నెల నుంచి స్పౌజ్ కేటగిరీ కింద కొత్తగా 89,788 మందికి పెన్షన్లు ఇవ్వనున్నారు. కాగా ఏవైనా కారణాలతో మే 31వ తారీఖున పెన్షన్ తీసుకోకపోతే జూన్ 2వ తారీఖున సచివాలయంలో అందుకోవచ్చని కీలక ప్రకటన అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం.